పటాన్చెరులో హైపర్ మార్ట్ను వాల్యూ జోన్ ఏర్పాటు చేసింది. సినీ నటుడు నందమూరి బాలకృష్ణ ఈ మార్ట్ను ప్రారంభించారు. వివిధ బ్రాండ్లపై నలభై శాతం వరకు డిస్కౌంట్ ఇవ్వనుంది వాల్యూ జోన్. ఈ హైపర్ మార్ట్లో దుస్తులు, ఫుడ్తో పాటు ఎంటర్టైన్మెంట్ దొరుకుతుందని వెల్లడించింది. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో అతిపెద్ద outlet mall value zone hyper మార్ట్ను సినీ హీరో బాలకృష్ణ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రీటైల్ వాణిజ్య వ్యవస్థ సరికొత్త రూపు సంతరించుకుంటుందని అన్నారు. వర్తక వాణిజ్యాలలో సుదూర దృష్టి కలిగిన పి వెంకటేశ్వర్లు, ఎస్ రాజమౌళి, టి ప్రసాదరావు, దివంగత పి సత్యనారాయణ క్రియాశీలక సారథ్యంలో హైదరాబాద్ ప్రాంతంలో వాల్యూ జోన్ హైపర్ మార్ట్ రూపుదిద్దుకోవడం ఆనందంగా ఉందని ఆయన చెప్పుకొచ్చారు. నూతన ఒరవడికి శ్రీకారం చుడుతూ తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఏర్పాటు చేసిన వాల్యూ జోన్ హైపర్ మార్ట్కు బ్రాండ్ అంబాసిడర్గా పనిచేయడం సంతోషంగా ఉందని బాలకృష్ణ అన్నారు. హైదరాబాద్ అభివృద్ధికి బీజం వేసింది టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు అంటూ చెప్పుకొచ్చారు. సైబరాబాద్ సిటీ హైటెక్ సిటీలని అభివృద్ధి చేశాడన్నారు. ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలను, టూరిస్టులను ఆకర్షించేలా చంద్రబాబు హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి చేశాడని తెలిపారు. అభివృద్ధికి బీజం పడితే ఆగేది కాదు, ఇది అన్స్టాపబుల్ అంటూ సినీ హీరో నందమూరి బాలకృష్ణ వెల్లడించారు.
బీజం వేయటం జరిగింది. దానికి తగ్గట్టుగా తగ్గట్టుగా అలాగే ఈ అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది. అభివృద్ధి అనేది ఒకసారి పడ్డాక బీజం అది ఆగేది కాదు, ప్రాసెస్ అన్స్టాపబుల్ ఈ అభివృద్ధి అనేది. కానీ అటువంటిది ఇవాళ మనం చూస్తున్నాం దైనందిన కార్యకలాపాల్లో ఈ ఇప్పుడు ఈ సతమతమవుతూ ఆ, ఈ సినిమా అనే ఒక దీన్ని కూడా ఒక వినోదంగా ఎంచుకున్నారు జనం. సినిమా అన్న దాన్ని కూడా ఎంచుకున్నప్పుడు మన సినిమా ఎలా ఉండాలని మేము ఆలోచించాలి. అంటే సినిమా దానివల్ల జనానికి ఎలా ప్రే ప్రేరేపితం చేయాలి, ఎలా ప్రభావితం చేయాలి వాళ్ళని అన్నది రకరకాల సినిమాలు తీయడం. అలాగే మాల్ కూడా వాళ్ళు చూస్తున్నాం దైనందిన కార్యకలాపాల నుంచి ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుడి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చేది ఇటువంటి మంచి వినూత్నమైన ఆలోచన. So it's not experiment, but experiment అనేది ఏంటంటే మనం చేస్తే అది సక్సెస్ అవుతుందా కాదా అన్న ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇది అటువంటిది కాదు, జనం కోరుకునేది. వాళ్ళు మేము కూడా జనం కోరుకునేది వాళ్ళ సినిమాలు. మేము అంటే మేము నిత్యావసర వస్తువులు, ఇక్కడ ఎన్నో నిత్యావసర వస్తువులు ఉన్నాయి. అంటే ఎవ్రీడే కన్స్యూమబుల్ కమాడిటీ అంటాం. మేము కూడా అంతే, ఆర్టిస్టులు మేము. అలాగే ఇక్కడ ఒక అంటే single window system, all in under one roof. అంటే ఒక అడుగు పెడితే మన సుమారుగా అన్నీ ఆల్మోస్ట్ ఇక మీకు ఫ్యాషన్ అయితేనేమి, ఫన్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, ఒక లక్షకు పైగా వస్తువులు మీకు ఇక్కడ అన్నీ లభ్యమవుతాయి. అంటే ఒక ఫర్నిషింగ్ కానివ్వండి, లేకపోతే ఫుట్వేర్ కానివ్వండి, ఫ్యాషన్ కానివ్వండి, లేకపోతే యాక్సెసరీస్ కానివ్వండి, అన్నీ ఏం గ్రాస్ మొత్తం అన్నీ అంటే బట్టల నుంచి ఆ, పెద్దల నుంచి పిల్లల వరకు అన్నీ ఒకే ఆ, చోట మీకు సౌలభ్యమయ్యే ఒక ఆ, హై- ఒక సూపర్ మార్ట్, హైపర్ మార్ట్ మన వాల్యూ జోన్. దీనికి నేను అంబాసిడర్గా ఉండమంటే నేను కూడా ఎప్పుడు కొత్తదాన్ని నేను ఎప్పుడు ప్రోత్సహిస్తూ ఉంటాను.